ఓ gold filter. ఈ టైంలో ఇక్కడ ట్యాక్సీలుంటాయా?
అవకాశం చాలా తక్కువ సార్. కొంచెం దూరం వెళ్ళారంటే జీప్ స్టాండ్ ఒకటి ఉంది. కానీ ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది కదా, అందుకు జీపు కూడా దొరకదు. సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళ్ళాలి?
పోలీస్.
పోలీసా?
కొద్ది రోజుల క్రితం ఇక్కడొక హత్య జరిగింది, గుర్తుందా? ఒక అమ్మాయి హత్య.
ఆ తోటలోనా? స్నానం చేయటానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ పడి చనిపోయిందనే చెప్పారు.
అది రాత్రి జరిగిన సంఘటనే కదా?
అవునవును సార్, రాత్రే రాత్రే.
ఈ లాస్ట్ బస్ వచ్చిందంటే మీరు షాప్ క్లోజ్ చేస్తారు కదా?
మూసేస్తాను సార్. దాని తర్వాత ఇక్కడికి ఎవరూ రారు కదా, ఊరికినే కూర్చుంటాను.
ఆ పర్టికులర్ రోజున పరిచయం లేని వాళ్ళు ఎవరినైనా చూసారా?
ఎందుకు సార్, ఏదైనా సమస్య?
అదేం లేదు.
బస్సులోంచి ఒక అమ్మాయి దిగి నుంచుంటం నేను చూశాను. కానీ హఠాత్తుగా తను కనపడలేదు సార్. అది నా ఊహ అనుకొని నేను ఎవరికీ చెప్పలేదు. అది దెయ్యమని చెప్తే ఊరోళ్ళు నన్ను చూసి నవ్వుతారని చెప్పలేదు సార్.
వైజాగ్ సిటీ నుంచి నైన్టీన్ ట్వంటీస్లోనే మలకోటకి వీళ్ళు రావటం ప్రారంభించారు. అక్కడ రేటు బాగా తక్కువ, అదే కారణం. అక్కడికొచ్చిన ప్రజలందరూ కూడా క్రిస్తవ మతానికి మారిపోయారు. దాదాపుగా ఎనభై సంవత్సరాలుగా అది కంటిన్యూ అవుతూనే ఉంది.
ఈ మతానికి చెందిన వాళ్ళు వీళ్ళు ఒకేలా ఉంటారు కదా?
కానీ నేనిప్పుడు చెప్పిన మరణాల్లో అటువంటి ఏదైనా జాగ్రఫికల్ కనెక్షన్ ఉంటుందేమో అని డౌట్.
ఈ కోటయం మెడికల్ కాలేజీలో జరిగిన దాని గురించి నేను విన్నాను. సాధారణంగా జరిగే ప్రెగ్నెంట్ రిలేటెడ్ మరణాలు వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉంటే ఇలా జరగటానికి ఛాన్సే లేదు. ప్రతి చోట ప్రతి మతానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా. తర్వాత నువ్వు చెప్పినట్టుగా పేగాన్ మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. వంద సంవత్సరాలుగా ఉన్న మతాలే ఇక్కడున్నాయి. అందులో ఇప్పుడు ఇక్కడ లేని మతం అంటే అది బౌద్ధ మతమే. నీ ఎంక్వైరీ జరగని దీని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ నాకు దొరికిందంటే నేను నేను పిలిచి చెప్తాను.
Okay sir. Okay sir, నేను వెళ్ళాక మీకు కాల్ చేస్తాను.
అలాగే.
మ్యామ్, కార్తీ గారు బాలాజీ లాల్గుడిలోనూ తర్వాత శ్రీరంగంలో జరిగిన ఇన్సిడెంట్ని షేర్ చేశారు. ఆ స్టేటస్ ద్వారానే నా అనలైజేషన్ ప్రారంభించాను. ఈ చనిపోయిన లేడీ ఫ్యామిలీ మెంబర్స్కి తర్వాత నైబర్స్కి ఈ మరణంలో అబ్నార్మల్గా ఏమీ అనిపించలేదు. చనిపోయిన వాళ్లలో ఒక అమ్మాయి మాత్రం చీకట్లో ఏదో చూసి భయపడి అరిచిందని చెప్పారు. తర్వాత ఆ ఊళ్ళో ఉన్న బడ్డీ కొట్టువాడు, ఒక ఆటో డ్రైవరు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకున్నారు. ఆ బడ్డీ కొట్టతను లాస్ట్ బస్సులో ఒక అమ్మాయి అక్కడికొచ్చి దిగడం చూశానని చెప్పాడు.
ఇందులో సస్పీషియస్ ఏదైనా అనిపించిందా?
Ma'am, it's a remote place. ఆ ఏరియాలో ఉన్న ముప్పావంతు జనం ఆ షాప్ అతనికి తెలుసు. కానీ ఆ టైంలో ఒక పరిచయం లేని అమ్మాయిని చూసి అతను నోట్ చేయకుండా వదిలేసి ఉండొచ్చు. అతను దాన్ని అదో గోస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకుని ఈ విషయం ఎవరితోనూ చెప్పలేదు. తర్వాత బస్ కండక్టర్ని కూడా కొంచెం క్రాస్ చెక్ చేసి చూశాను. ఒక అమ్మాయి ఆ టైంలో ట్రావెల్ చేసినట్టు అతను కన్ఫర్మ్ చేశాడు. ఇడికిలో ఎక్కడో తను ఎక్కినట్టుంది.
Then?
ఇటువంటి ఒక అనుభవమే ఆలకోట్లో ఉన్న ఆటో డ్రైవర్కి ఎదురైంది. రాత్రి అర్ధరాత్రి సమయంలో ఆ అమ్మాయి ఆటోలో ఎక్కడం, ఎవరూ లేనిచోట దిగి అదృశ్యమైపోయింది.
వాళ్ళని ఎవరైనా ట్రేస్ చేయాలని చూసారా?
వీళ్ళిద్దరూ చెప్పిన దాన్ని బట్టి ఆ అమ్మాయిలిద్దరూ దిగిన చోటుకి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. తర్వాత ఆ సర్కిల్లో ఉన్న స్టేషన్లో కూడా కావలసిన ఆధారాలు ఏమీ దొరకలేదు. ఈ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడే ఇడికి రాజ్ఘాట్లో జరిగిన రెండు మర్డర్స్ గురించిన ఇన్ఫర్మేషన్ని కార్తీక్ గారు పాస్ చేశారు. ఒకటి ఒక హాస్పిటల్, రెండవ మర్డర్ ఎక్కడంటే పక్కనున్న ఒక ఇంట్లో, సెయింట్ జోన్స్ హాస్పిటల్, వైజాగ్. డీప్గా చూసుకుంటే లాల్గుడిలో కూడా ఒక హాస్పిటల్లోనే ఇటువంటి మర్డర్ జరిగింది. ఈ రెండు హాస్పిటల్స్ ఒకే complication underwear.
Okay, so
enquiry చేసినప్పుడు ఈ మేనేజ్మెంట్ కింద రన్ అవుతున్న అన్ని హాస్పిటల్స్లోనూ స్టాఫ్ని ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. ఈ లాల్గుడి హాస్పిటల్ నుంచి కొద్ది రోజుల ముందు ట్రాన్స్ఫర్ అయి వచ్చిన ఒక నర్స్ లీవ్ డేట్ పూర్తయిన తర్వాత కూడా హాస్పిటల్కి రిపోర్ట్ చేయలేదు. తర్వాత లాల్ఘాట్ హాస్పిటల్లోనూ, ఇంట్లోనూ, వైజాగ్లోనూ ఈ నర్స్ వెళ్ళి పనిచేసినట్టు నాకు తెలిసింది.
సరే, మీ ప్లాన్ ఏంటి?
మేడం, తన ప్రజెన్స్ ఉంది కాబట్టి మనం తన్ని అనుమానించలేం. ఒకవేళ ఏమైనా ఉన్నా కూడా లీగల్గా మూవ్ చేయలేం. కారణం అన్ని కేసెస్ రిపోర్ట్ అయింది మెటర్నల్ డెత్గానే.
అవును, అందువల్ల ఈ కేసులన్నీ ఒకలాంటి రేంజ్లో ఉన్నాయి. ఇంకా?
ఎలీనా.
తను ఒక వారం లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను కాల్ చేసినప్పుడు నో రెస్పాన్స్. ఆ తర్వాత సార్, తను వెళ్ళడానికి కొన్ని రోజుల క్రితం అరుణ్ ఇక్కడే ఉన్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.